8 ఏళ్ల తర్వాత మళ్లీ champions trophy రాబోతుంది. 8 జట్ల మధ్య జరిగే ఈ టోర్నీ ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు జరగనుంది. అయితే ఈసారి ఈ టోర్నీలో ఛాంపియన్ జట్టు భాగం కావడం లేదు. ఈ జట్టు క్వాలిఫైయింగ్ ను కోల్పోయింది. ఈ వివరాలేంటో ఓసారి చూద్దాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి.